హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Muniya Naik, AMSA AGRITECH YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ కుడియ తండా యొక్క ఫీల్డ్. ఒకసారి ఫీల్డ్ని ఒకసారి చూపెట్టినట్లయితే ఇది ఎంత బాగా షైనింగ్ వచ్చింది, ఎంత మంచిగా నీట్గా వచ్చిందంటే, ఇది కొట్టడం, ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని డోసులు కొట్టారు, ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అనేది రైతునైతే అడిగైతే తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీకైతే తోటనైతే చూపెడుతున్నా. రైతు సోదరులు బాగా ఇప్పుడైతే బాగా ఇబ్బంది పడుతున్నారు. పత్తిలు అయితే తీసేసిర్రు, పత్తి చేను కోసేసిన తర్వాత మనకు పొలాలు కోసుడు అయిపోయింది, పొలాలు అయిపోయింది, ఇటు పత్తి చేను అయిపోయింది. రెండు అయిపోవడంతో దాంట్లో ఉన్న గాలి మొత్తం తోటకైతే సోకడం జరిగింది.
గాలి తోట పడ్డది.
ఇది ఆ ప్రభావంతో ఎర్రనల్లి బాగా ఎఫెక్ట్గా మారిపోయింది. బాగా ఎర్రనల్లి ఉద్రిక్తత ఎక్కువ అవడం వల్ల రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఇప్పుడు ఇంతకుముందు ఈ తోట ఎలా ఉండేది, ఎట్లా అయిపోయింది అనే దాన్ని రైతుతో ఇప్పుడు మాట్లాడదాము. నమస్తే అండి, మీ పేరు?
బాలు
బాలు. ఏ ఊరు?
కుడియతండ.
కుడియతుందా
కుడియా తండా, మండలం మరిపెడ మండలం, జిల్లా
మార్పుడా బాయ్
మైబాద్.
మహబూబాద్. ఇప్పుడు ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
2-3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది.
3 నెలలు 3 నెలలు దాటింది.
అంటే 90 డేస్, 90 రోజులు, 3 నెలలు అవుతుంది.
9.
మరి 3 నెలల నుంచి మీరు ఏమేమి మందులు కొట్టారు?
ఏం
ఫస్ట్లా తక్కువ తక్కువ రెడ్డి కొట్టిన.
తొక్క తొక్క రెడ్డి కొట్టారు. ఓకే,
అయితే లాస్ట్ పాస్ చేసినప్పుడు నీ కాడ వచ్చినప్పుడు నువ్వు డబ్బా తెచ్చినావు, నల్లి నల్లి దిగినప్పుడు దాంతో కొంచెం కొట్టలేదు.
అంతే. ఓకే, ఇప్పుడు
ఈ కొమ్మందితోనే మంచి తేట అయింది,
తేడా
ఇంత బాగా వచ్చింది కదా, ఏ మందు కొట్టినావు?
బాగానే ఉంది.
ఫస్ట్ ఏం కొట్టినావు, సెకండ్ ఏం కొట్టినావు చూపెట్టు.
చూపెట్టనా? ఫస్ట్ ఇది కొట్టిన
ఫస్ట్ ఇది కొట్టినావు, గ్రాండ్ విటారా. ఎన్ని ఎకరాల తోట మీది మొత్తం?
2 ఎకరా.
2 ఎకరాలు.
ఇది 2 ఎకరాలు. ఇది ఇక్కడ ఎంత బిట్టున్నది?
ఈ ఎకరం అక్కడ ఎకరం
ఈ ఎకరం ఆ ఎకరం అక్కడ.
ఇక్కడ ఒక ఎకరం, ఆడొక ఎకరం.
అక్కడ ఎకరం.
ఓకే, ఇప్పుడు ఆడొక ఎకరం, ఈడొక ఎకరం కదా. ఇది ఎట్లున్నది, అది ఎట్లున్నది?
అది కొంచెం
ఇది లేదు, మంచిగా లేదు. ఇది మంచిగా ఉంది,
మంచి
ఇది బాగుంది,
ఏం బాగుంది,
ఈ బాగా బాగా వచ్చింది, కొద్దిగా
అది
వచ్చింది మంచిగా లేవు.
ఇప్పుడు కొట్టినప్పుడు కాడ నుంచి కొంచెం తిరిగి వస్తుంది.
తక్కువ ఉన్నాయి,
కొంచెం
తిరిగి
తిరిగి వస్తుంది,
తిరిగి వస్తుంది.
తిరిగి వస్తుంది.
తిరిగి వస్తుంది.
ఇది ఫస్ట్ కొట్టినాం, తర్వాత అది కొట్టినాం.
అయితే ఇది ఫస్ట్ కొట్టిర్రు, తర్వాత దాన్ని కొట్టిర్రు.
అది
అంటే ఇప్పుడు దీనికి ఇది కొట్టక ముందు
కొట్ట ముందు అంతా మాడిపోయినాయి.
మొత్తం మాడిపోయింది. అంటే కోనలు మాడిపోయినాయా? ఈ కోనలు మాడిపోయినాయి, ఈ కొసలు
కోస మాడిపోయినాయి.
పిడుచుకుపోయింది.
మాడిపోయినాయి మొత్తం. ఇక్కడ లేదు కదా చెట్టు చూద్దామంటే ఒకటి,
ఏ లేదు, తిరిగింది ఇది.
లేదు ఇప్పుడు మంచి తేడా అయింది కదా.
ఇది మొత్తం దిగింది.
ఈ మొత్తం తిరిగింది.
అందులో అయితే కనబడు
అందులో అయితే కనబడు
కనబడు. అంటే దీన్ని మొత్తం క్లియర్ అయిపోయింది.
ఇప్పుడు బాగా నల్లి ఉన్నది, మా కాపు మంచిగా రావాలి.
క్లియర్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మీరు కొట్టినప్పుడు నల్లి ఉండేనా?
ఉన్నాయి,
బాగుండేనా, మామూలుగా ఉండేనా?
మామూలుగా
బాగానే ఉంది.
ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు చాలా తక్కువ అయింది,
చాలా తక్కువైంది. అంటే ఎంత తక్కువైంది? 100కి నీకు 50% తక్కువైందా, 70, 80, 90 అట్లా తక్కువైందా?
అబ్బోయ్
సగానికి సగం తక్కువ అయింది.
సగానికంటే ఎక్కువ, సగానికంటే సగమా, సగానికంటే ఎక్కువనా?
ఒక
తక్కువ తగ్గింది తగ్గింది.
సగానికంటే ఎక్కువ తగ్గింది.
తగ్గింది.
అంటే ఈ పూతలు ఇంతకుముందు బాగుండేనా?
ఇప్పుడే బాగుండేది.
బాగుండే, అంత రాలిపోయింది.
ఇప్పుడు తక్కువ ఉంది.
యాడనో ఒకటి ఒకటి ఉంది.
యాడనో ఒకటి ఉంది. ఇట్లా చూసినట్లయితే ఉన్నది ఒకటి రెండు ఉన్నది.
పూతకు ఒకటి రెండు, ఒకటి రెండు ఉంది.
పూతకు ఒకటి రెండు. ఇంతకుముందు మంచి 10-20 ఉండినా?
10, 20 ఎక్కువనే ఉండే, ఎక్కువ ఉండే.
10-20 కంటే ఎక్కువ ఉండే. ఓకే, ఈ మందు కొట్టారు గ్రాండ్ విటారా.
ఫస్ట్లో ఈ ముందు
గ్రాండ్ విటారా ఇప్పటికీ నేను ఈ మీకు చూపెడుతున్నా. ఇప్పటికీ ఒక 5-6 వీడియోలు అయితే మీకు చూపెట్టిన గ్రాండ్ విటారా మందు ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా పూతల నల్లి ప్లస్ ఆకు వెనకాల గోక్కు తినే నల్లి మొత్తం ఆకు వెనకాల బాగా గోక్కున్నది కూడా మీకైతే ఈ మందు ద్వారా అయితే కంట్రోల్ అయిపోతుంది. ఎక్స్ట్రా సాఫ్గా అయిపోయింది.
కంట్రోల్లోకి సాప్ అయింది, సాప్ అయింది.
అది కొట్టిన తర్వాత ఇది కొట్టినాం,
దీని తర్వాత ఏం కొట్టినావు?
దీని తర్వాత ఇది కొట్టిన.
ఇగో ఇది కొట్టినాం.
ఇది కొట్టినావు. ఇదేంటిది? ఇంకోటి చూపెట్టు. ఎన్ని డబ్బాలు ఇవి?
ఈ రెండు ఇంకోటి ఉంది, ఏడపోయిందో అటు అట్లనే పోయింది,
ఇంకోటి ఆడబెట్టినావు, తోటలో పోయిందా? అది పోగొట్టుకున్నావు.
పోగొట్టుకున్నా.
ఇదేం మందు? వీటి పేరేంది?
ఆ మందు పేరు తెలియదు మాకు,
మాకు చదువు
తెలిస్తే మేము
తెలియదు
చదువుకుంటాము.
చెప్తున్నాం, మేము పెట్టుకుంటాం.
మందు పేరు తెలియదు,
ఈ మందు పేరు తెలియదా?
తెలియదు.
తెలియదు.
Okay, master crop care 1 care 2.
కెట్టు కెట్టు పోయింది.
Care 2 పోగొట్టుకున్నావు. కేర్ 2 పోగొట్టుకుని ఎక్కడ పడిపోయింది.
ఆ తోటలో ఏడపోయిందో, నీళ్ళలో ఏడపోయిందో.
ఓకే, నీళ్ళ పడిపోయింది. ఈ మందు పెట్టినావు. ఫస్ట్ డోస్ అది, సెకండ్ డోస్ ఇది.
సెకండ్ ఇది.
ఈ రెండు డోసులు కొట్టడం వల్ల పోయిన తోట నాకు తిరిగి వచ్చింది.
ఇప్పుడు ఏం కొట్టలే, ఈ కొట్టిన తర్వాత
ఇప్పుడు రైతు మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకున్నది ఏంటంటే పోయిన తోట మాకైతే రిటర్న్ తిరిగింది.
తిరిగింది, తిరిగింది,
రిటర్న్ గిఫ్ట్ అంటారు దీన్ని. రిటర్న్ గిఫ్ట్ అనేది ఈ రెండింటి వల్ల మీకు రిటర్న్ గిఫ్ట్ వచ్చింది.
వచ్చింది.
ఓకే, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా నీట్గా అయిపోయింది అంటావు. ఓకే,
అది తోట పోతలేదు, అది మంచిది. ఇది కాపడాలి ఇప్పుడు పెద్ద.
ఇది ఇప్పుడు ఇంకా కాపడాలి,
ఇప్పుడు కాపాడాలి.
ఈ దీని మీద నీట్గా ఉంది, దీని మీద కాపు రాలే, ఎట్గా ఉంది,
కాపు రావాలి. ఇప్పుడైతే పోయిన తోట ఖరాబ్ అయిపోయిన తోట
తిరిగింది.
తిరిగి వచ్చింది, తిరిగి వచ్చేసింది.
మళ్ళీ తిరిగి వచ్చింది. ఓకే, మీది ఎక్కడండి?
మాది ఈ ఊరే కానీ మాది దూరం ఉన్నది తోట.
మీది ఎట్లున్నది?
మాది కొంచెం నల్లి పట్టుకున్నది, అందుకని వాళ్ళు కొట్టినని చూసి వాళ్ళు తీసుకురావాలని వస్తాను.
అంతేనా? ఇవాళ ఇప్పుడు ఈ తోట పోయిన తోట తిరిగి వచ్చింది.
తిరిగి వచ్చింది అని కొట్టాలని ఇవాళ వస్తానా. కొనుక్కోవచ్చి రేపు రేపు సాయంత్రం కొట్టాలి.
రేపు ఈ టైంకి కొడతాం, రేపు మళ్ళీ ఈ టైం.
మళ్ళీ ఈ టైం కొడతావు.
మాకు ఏం కావాలి, దీనికి కాపడే ముందు కావాలి.
ఓకే ఓకే, ఇప్పుడు కాపాడే మందు కావాలి. ఓకే, దీని ద్వారా కూడా మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఒకటో బాగా ఖరాబ్ అయిపోయింది కదా, దానికి మళ్ళీ తిప్పుకొచ్చినావు. మళ్ళొకసారి ఇదే మందు కొడితే మళ్ళీ దీనికి పూత బాగా వస్తుంది.
ఏ మందు కొడితే మళ్ళీ కాపు ఎట్లా వస్తుంది?
అయితే కాపు దీంట్లో కాపు ఉంటుంది.
కాపు ఉంటుందా?
అసలు ఖరాబ్ అయిపోయింది కదా, మొత్తానికి ఖరాబ్ అయిపోయింది కదా.
వస్తలేదు, కాపు వస్తలేదు.
కొట్టిన రావట్లే కదా.
ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొడితే ఇప్పుడు సెట్ అయిపోతుంది. బాగా ఎఫెక్ట్గా ఉన్న తోట అంతా ఖరాబ్ అయిపోయిన దాన్ని మళ్ళీ రికవరీ చేసి మళ్ళీ ఒకసారి మీరు ఇదే మందు కొడితే మళ్ళీ మీకు మంచి కాపు అయితే సెట్ అవుతుంది. ఓకే,
ఏమైనా ఇంకా తేడా ఆకులు రావాలి,
ఇంకా ఆకులు ఇంకా తేడాగా
కాపడాలి మాకు బాగా
కాపు పడాలి.
రావాలి, ఇంకా కాపు పడాలి.
కాపడాలి.
ఓకే, ఇప్పుడు రైతు మాటల్లో మనం ఇంతవరకు అయితే చూసినామండి. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి.
పాడ కాయకు పానీ థందా రేకేదా.
నమస్తే.